ఆడవారి మాటలకి అర్థాలే వేరు, ఇది పాత సామెత. ఆడవారి ట్వీట్లకి అర్థాలే వేరు, ఇది కొత్త సామెత. ఇక ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్న Congress party star campaigner Vijayashanti తాజాగా చేసిన ట్వీట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో దుమారం లేపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తాను బీఆర్ఎస్ పార్టీ నుంచి బీజేపీకి, బీజేపీ నుంచి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చిన ప్రస్థానం మనకు తెలిసిందే. కాంగ్రెస్లో కొనసాగుతున్నప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ పట్ల ఎందుకు సానుభూతిగా వ్యవహరిస్తున్నారు అనే అంశం పట్ల ఇప్పుడు లోతైన చర్చ జరుగుతోంది. తను ఒక ట్వీట్ విడుదల చేశారు. ఆ ట్వీట్ పట్ల అనేక రకాలుగా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. పోతు పోయే ఎమ్మెల్యేలను కాపాడుకోవాలని చూస్తే గనక పార్టీ మనుగడ ఉండజాలదు అని ఆవిడ ఏదైతే ట్వీట్ చేశారో దీని పట్ల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో సహా ఇతర పార్టీలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఉన్నట్టుండి ఎందుకు విజయశాంతి బీఆర్ఎస్ పార్టీ మీద ఎందుకు ఇంత ప్రేమ వలకబోస్తున్నారు, ఎందుకు ఇలాంటి సలహాలు సూచనలు ఇస్తున్నారు అనే కోణంలో చర్చ జరుగుతుంది. సాధారణంగా ఒక పార్టీలో ఉన్నప్పుడు ఇంకొక పార్టీ గురించి ఆరోపణలు విమర్శలు చేస్తారు తప్పితే సానుకూల ప్రకటనలు ఎక్కడా చేయరు. కానీ విజయశాంతి ఒక అడుగు ముందుకు వేసి సాహసోపేతంగా పార్టీని కాపాడుకోవాలంటే పోతున్న ఎమ్మెల్యేల గురించి ఆలోచించకుండా ఉన్న ఎమ్మెల్యేలను ఏ విధంగా కాపాడుకోవాలి, ఆ దిశగా అడుగులు వేయాలి అనే కోణంలో ఒక దిశానిర్దేశంగానే, ఒక సలహాగానే, ఒక ఆమోదయోగ్యమైన నిర్మాణాత్మక సూచన కానీ ఇచ్చే ప్రయత్నం చేశారు. దీని పట్ల బీజేపీ వాళ్ళు ఇప్పటికీ ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎక్కడ స్పందించలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాస్త ఆగ్రహంగా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది తెలంగాణలో అనే విషయాలను పక్కన పెట్టి ఎలాంటి పథకాలు అమలు చేస్తుంది, ఇచ్చిన హామీలను ఏ మేరకు నెరవేరుస్తుంది, ఢిల్లీలో ఏ విధంగా పోరాటం చేస్తుంది, పార్లమెంట్లో రాహుల్ గాంధీ ఏ విధంగా ఆయన ఒంటరి పోరాటం చేస్తున్నారు, ఈ అంశాలన్నీ పక్కన పెట్టి బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ట్వీట్ చేయడం ఎంతవరకు సమంజసం అనే కోణంలో గాంధీ భవన్ వర్గాల్లో చర్చ జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. చూడాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ విదేశీ పర్యటనలో ఉన్నారు. ఆయన నగరానికి వచ్చిన తర్వాత ఏమైనా క్రమశిక్షణ కమిటీకి ఈ ట్వీట్ని పంపిస్తారా, దీని మీద విజయశాంతిని ఏమైనా వివరణ అడుగుతారా అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే తను కాంగ్రెస్ పార్టీలో ఉంటూ బీఆర్ఎస్ పార్టీకి ఆ సూచనలు సలహాలు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అనే అంశం పట్ల కూడా లోతైన చర్చ జరుగుతోంది.